Question number 1. prakatana grandham రాసింది ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి పౌలు, ఆప్షన్ డి మత్తాయి. Answer is option A Yohanu. Question number 2. ఏడు దీపస్తంభములు డాష్ సంఘములు. ఆప్షన్ ఏ 5, ఆప్షన్ బి 4, ఆప్షన్ సి 6, ఆప్షన్ డి 7. Answer is option D 7. Question number 3. యోహాను ఏ ద్వీపం నందు ఉన్నాడు? ఆప్షన్ ఏ పత్మాసు, ఆప్షన్ బి మెలితే, ఆప్షన్ సి సురకూసై, ఆప్షన్ డి త్రిసత్రములు. Answer is option A పత్మాసు. Question number 4. మృతులలో నుండి అసంభూతునిగా లేచింది ఎవరు? ఆప్షన్ ఏ హేబేలు, ఆప్షన్ బి లాజరు, ఆప్షన్ సి యేసుక్రీస్తు, ఆప్షన్ డి పౌలు. Answer is option B Lazarus. Question number 5. ఏడు నక్షత్రములు ఎన్ని సంఘములకు దూతలు? ఆప్షన్ ఏ 5, ఆప్షన్ బి 4, ఆప్షన్ సి 6, ఆప్షన్ డి 7. Answer is option D 7. బిలాము బోధను అనుసరించువారు ఏ సంఘంలో ఉన్నారు? ఆప్షన్ ఏ ఎఫెసు, ఆప్షన్ బి స్ముర్న, ఆప్షన్ సి పెర్గాము, ఆప్షన్ డి సార్దీసు.
Answer is option B Smyrna. Question number 7. ఎంతవరకు నమ్మకముగా ఉండాలి? ఆప్షన్ ఏ సంవత్సరం, ఆప్షన్ బి 7 వారాలు, ఆప్షన్ సి 4 వారాలు, ఆప్షన్ డి మరణము. ఆన్సర్ is option D మరణము. Question number 8. మొదట ఉండిన ప్రేమను వదిలినది ఏ సంఘము? ఆప్షన్ ఏ ఎఫెసు, option B Smyrna, option C Pergamum, option D Sardis. Answer is option A Ephesus. Question number 9. మొదటి క్రియలు చేయమని యోహాను ఏ సంఘానికి చెప్పాడు? ఆప్షన్ ఏ ఎఫెసు, option B Smyrna, option C Pergamum, option D Sardis. Answer is option A Ephesus. Question number 10. యెజెబెలను స్త్రీని ఉండనిచ్చినది ఏ సంఘం? Option A Thyatira, option B Smyrna, option C Pergamum, option D Sardis. Answer is option A Thyatira.